నడు, ఇలా స్ట్రైట్గా నడు లక్కీ. పగలపూట కూడా భయపడిపోతున్నావు.
భయపడడం కాదు.
ఆ?
పాము.
పాములు వచ్చేస్తాయా? పగలపూట రావు ఎప్పుడును.
రాత్రి వచ్చాడా? ఏ అమ్మ, ఆడుకుంటున్నారు.
అందరు పనులు చేసుకుంటున్నారు.
ఈ పని ఇక్కడ ఆడుకుంటున్నారు. వాళ్ళు పని చేసుకుంటే ఇక్కడ ఆడుకుంటున్నారు.
ఎండ కూడా గట్టిగా కాస్తుంది. పండు సీజన్ కదా, అందరింటి ముందు చింతపండే ఉంది. అదొకటి లాగు, శనక్కాయలు ఉంటాయి ఏం చూద్దాం. అలా ముందుని ఒక చెట్టు లాగు, అలాగా మొత్తం పట్టుకొని లాగలేక అలా మొత్తం ఆ చెట్టు మొత్తం పట్టుకొని లాగు.
ఇదంతా ఒక చెట్టు.
ఆ.
అమ్మ, ఎర్ర.
అయ్యో.
అమ్మ, ఇది రాదు.
అది కూడా లాగలేకపోతాను వాళ్ళకి. ఎంత అంటానో ఏంటో. మొత్తం చెట్టు చెట్టు పట్టుకొని లాగాలి. ఓ.
చెనక్కాయ.
అదిగో చెనక్కాయలు చూసా?
పట్టుకోవాలా?
పట్టుకో, నడు.
తినుకుంటా వెళ్ళండి.
చెనక్కాయలు ఇవి పండేసాయి.
పండిపోయినా.
ఇదిగో ఇలా ఉంటుంది పండిపోయిన తోట.
కానీ దీనికి పండ్ల.
అది ఇట్లా లాగేస్తారు అనమాట, అందుకే తడిపారు. ఇది మిరప తోట.
మిరపకాయలు.
ఇంకో మిరపకాయలు ఇలాగా. ఇదిగో ఈ గోంగూర ఇది. ఇదిగో మిరప చెట్లు అమ్మా ఇవి.
ఏయ్, రెడ్ కలర్ మిరపకాయ. తెద్దామా?
ఇవేమో ఇగో నువ్వులు.
నువ్వులా?
నువ్వు చేను అంటారు. మనం ఆయిల్
దీని నుంచి తీస్తాం. అమ్మ, మా ఊర్లో అన్ని తోటలు ఉంటాయి.
అబ్బా, నడ్లెక్కి అవేమి అయిపోవు నీకు. ఇక్కడ చెరుకులు చేస్తున్నారు అనుకోండి. ఇవి గేదెలు గడ్డి.
గడ్డి.
బిర్యానీలు వచ్చినప్పుడు కొచ్చి ఉంటుంది, అక్కడ ఉంటే కొచ్చి ఉండదు మాకు.
ఏ, వచ్చే దారిలో వాటర్ ఫాల్స్ ఉంటుంది చూడండి.
నడు. ఆ?
వాటర్ ఫాల్స్
తోటలోకి వెళ్ళే దారి చూడండి ఎలా ఉందో. ఇలా గడ్డలో నుంచి వెళ్ళాలి. పెద్ద వర్షం కానీ పడితే ఇదంతా వాటర్ అన్నమాట. పెద్ద గడ్డ పారుతుంది. ఇప్పుడు ఏం లేదు కాబట్టి వర్షం అదిని ఇలాగ అక్కడక్కడ వాటర్ స్టాక్ ఉంటుంది అనమాట. అప్పుడప్పుడు ఇక్కడ వాటర్ ఇలాగ స్టాక్ ఉంటుంది అనమాట. ఇలా వెళ్తే వెళ్ళదు. ముందునే పెద్దమ్మ తోట. ఈ రాళ్ళు చూసుకున్నాడు మమ్మీ, రాళ్ళు చూసుకోండి. ఇంకెళ్ళిగా తోటది ఆ చెట్టు లోపల కనిపించలేదు. వస్తాడా దగ్గరికి? చెట్టు ఆ చెట్టు దగ్గర కూర్చున్నారు మేము.
మా మమ్మీ అక్కడే కూర్చున్నారంట. హో హో. మనం చివరికి వాటర్ ఫాల్ దగ్గరికి వచ్చాం. ఇక్కడ అప్పుడు నేను కొబ్బరి బొండ తెచ్చి నీళ్ళన్నీ ఇక్కడే వేస్తాను.
వాటర్ అయితే బాగాలేదు, గేదెలు కడిగిపోయింది.
ఖచ్చితంగా ఇక్కడ లోపలికా. ఇదేటమ్మా భూతాల బంగ్లాలా ఉంది.
తోటలో అయితే ఇంకా తోట పెద్దమ్మ.
వీళ్ళు ఎక్కడ ఉన్నారు ముందు వెతకాలి.
ఇదో మామిడికాయలు.
అమ్మ తెంపండి అమ్మ, పచ్చి మామిడికాయ కావాలి. వెళ్ళినప్పుడు తీసుకుందాం.
పణుకులు తీస్తున్నావా లేదా?
తీస్తున్నా.
పణుకులు ఇవి. తాళాలు పట్టుకొని వచ్చారు.
సిగ్నల్ లేవట.
అవును, తాళాలు పట్టుకొని వచ్చారు. ఏ లేవా?
ఊపు.
మాయ, అగో నీ కిందనే ఉన్నాయి చూడు మాయ. అగో నీ కాలు దగ్గర గుర్తుల్లా ఉన్నాయి.
మా నేను వేసిన కాయలు పక్కన వేస్తున్నావు చూడు.
ఇంకో ఇదిగో.
అకే పులిసేలు ఉన్నాయి అవి. ఏమైనా ఉన్నాయి?
దులిపేస్తే రాలవేంటి మామయ్య? దులిపితే రాలవా? ఆ? అగో రాలుతున్నాయి, రాలుతున్నాయి మామయ్య.
రాలికాడికి రాలిపోతాయి, దులిపి.
ఆ, దులిపితేనే బాగా రాలుతున్నాయి. పెద్దకాయ ఎంత రాలిపోతుంది.
ఆ పెద్దకాయ రాలిపోతుంది.
ఆ.
దులిపేద్దాం, ఆ పని చేద్దాం. ఏడ మంచి ఆన.
బాగా తెచ్చి
ఎందుకు?
ఏమైనా అవ్వాలి నీకు అది.
ఆ, అలా దులిపు. పెద్దకాయ ఎక్కడెక్కడ కనిపిస్తుందో ఎన్ని దులుపు. చెట్టు దులపాలి. ఆ.
పద్మావతి గారు
ఉండే నాన్న, ఏరుదాం అండి, ఏరినందుకు అవ్వదు.
మీరు అన్నం వండుకుంటారు కదా మరి, మీ మటుకే నేను కూర వండుకొచ్చాను.
పెద్దమ్మ, పెద్దమ్మ ఇటు ఇటు.
మేము తినము.
అవన్నీ దులుపునా అన్న.
అది ఇంకా ఉన్నా.
మేము వెళ్ళిపోతాం కదా.
ఆహా, ఉన్నాయి పెద్దవి.
వెళ్ళిపోతాం కదా నాన్న.
బండి పెట్టినావా? కొద్దిగా ఏరిస్తే వెళ్ళిపోతుంది.
కాయలు రాలిపోతున్నాయి, చిన్న కాయలు కాదు, పెద్ద కాయలు రాలిపోవాలి.
పెద్దవే ఉన్నాయి.
ఆ. ఇది మా పెద్ద అక్క వాళ్ళ తోట. ఇద్దరు అన్నదమ్ములు వాటే అన్నమాట ఇది ఈ తోట అంతా.
ఏరినా మాయయ్య చెట్టు జరుగుతుంది రేట్లో అయితే దగ్గర ఒక 50 లక్షలు వచ్చేది. ఉందా?
ఉన్నా అన్న, చదువుతాడు రేట్ అంత ఇప్పుడు.
విడిచోటు రేటు ఉంది.
ఇక్కడే కాదు నాన్న, ఎక్కడ నీవు.
నాన్న 365 రోజులు పొలంలో కష్టపడినా సుఖం ఉండదు.
ఎందుకంటే పెట్టుబడి పెట్టాను, రూపాయలు వస్తుంది దీన్ని. మీ తోటకే నా 50,000 పెట్టుబడి పెట్టాను. మీ తోటకే 50,000 పెట్టుబడి పెట్టాను.
చెప్తూనే ఉన్నా నాయన, నాన్న వద్దునా అన్నది కొవ్వుపోయింది బాగానా.
మా నాన్న ప్రతిదీ వినరు.
మా నాన్న వెండ అసలు ఏదైనా.
రేటు ఒగ్గి మేక.
నిజమే, ఎప్పుడు ఎప్పుడు సుఖపడడం కనిపించట్లేదు అతను. అలా కష్టం ఎంతసేపు అలా అది చేసాం కదా ఇది చేసామని కాదని.
ఇప్పుడు ఈ తోటల మీద ఏడితేస్తారు, ఒక్క కాయ లేదు చెట్లుని, ఏ తోటలకి కూడా లేవు. 30నా? ఉషా మ్యారేజ్ డే రోజు. రెండు కలిసి వచ్చాయి దానికి, దానికి రెండు కలిసి వచ్చాయి. మ్యారేజ్ డే, ఉగాది. మొక్క తినడానికి అవదా అని బాధపడిపోద్ది. ఆ?
ఎవరు లేరు కదా.
ఇంకెవరో మొక్కలు అదే గుడికెళ్ళి వస్తుంది అంతే. ఆ? ఎక్కడికి వెళ్దాం అనట్లేదు నేను, మ్యారేజ్ డే కదా.
ఏ? అదే ఎక్సర్సైజ్ లేదు.
కళ్ళ చుట్టూ ఇప్పిదాన్ని లేదా? కాదక్క, ఒకసారి ఏమైంది తెలుసా? అప్పుడు ఎన్ని పిచ్చి పనులే అంటే పిరికి అనమాట కొంచెం. తోటలోకి వస్తే పిరికి. సెలవులకు వచ్చేవారు కదా. అమ్మ బాబోయ్, మాత్రం దానికి ఇలాగ అయిపోతాను మనం. ఒరే, ఒక కేటు తెచ్చి కేకులు వేసుకున్నారా? మళ్ళీ కిందకి కాదు, ఇలా ఏదో కేకులు.
ఎక్కడ కేటు తెచ్చా మళ్ళీ?
ఓ గోనెలు తెచ్చారా? నడుము పని చేయలేదు, ముడుకులు పని చేయలేదు. ఈ మాత్రం కూడా ఏడలేకపోతా. అరే, ఇది యూట్యూబ్లోను కాయలు రాల్పించి మిషన్ ఏరేస్తారు కదా, అలాంటి కొనుక్కున్నావా?
కొనండి. ఏంటంటే కాయలు రాలి కింద పడకుండా అలా ఉంటాయి అంతే. అది
చెట్టు మొదలు ఇలాగ ఇలా దులిపి మళ్ళీ కాయలు.
అదే నేను అంటున్నా, అంటే కాయలు ఏంటి తెలుసా, మనకి ఒకటి వేసానా అది అలా కింద పడిపోకుండా జస్ట్ సపోర్ట్ అంతే.
తెచ్చి కారు
అది దులిపితే రాలిపోవు.
ఇంకో కారు తెచ్చి ఇక్కడికే వచ్చింది.
అక్కడికే తెచ్చినాం. నేను తోటలోకి తెచ్చిమన్నాను మావయ్య.
గడ్డ అంటే రాదు కదా.
గడ్డ వాళ్ళకి రోడ్డు అవసరం లేదు వీళ్ళ కారుకి.
మరి టీవీలో చూపెడుతుండే కారు.
ఏ బెల్ల మీద వెళ్ళిపోతుందని.
నన్ను వెళ్తానే.
30 లక్షలట.
ఏదో.
అలా వాటర్ బాటిల్ కావాలా? ఇంకా అది బోర్ వాటర్ ఉంది అక్కడ తెచ్చి తాగేస్తాను. తాగేసి ఓ బోర్ వాటర్ తెచ్చి.
నువ్వు రాయే, లేకపోతే వాటర్ కొని.
సరే.
అది రా, నా రాళ్ళలో నల్లపోతుందిరా. అటు నుండి ఖాళీ కదా.
నువ్వు పట్టుకోవడం కాదు కదా.
నువ్వు వెనక్కి టికెట్ సొమ్ము వెనక్కి.
ఏం శుభలేదట.
ముందుకి తీయడానికి.
బాగా బాగా ఉట్టు బాటిలే కదా నాన్న కొంచెం.
చెప్పులు తెచ్చావు కదా?
ఇదిగో, చెప్పులు తెచ్చానులే.
అమ్మ, ఎక్కడుందో?
ఒకటి చాలురా హరి. ఆ కాడతో ఒకటి తెంపు. చాలులే, అది తినలేము, పులుపు.
పులుపు బాగో, తినాలి బాగో. ఉప్పు కారం వేసుకొస్తాం, కానీ ఉప్పు వేసుకొస్తాం, తినాలి. పదండి, మీరు పదండి, పదండి, తప్పేసుకొస్తాం.
మేము నడిచేస్తాం. నడిచే కదా వాళ్ళ దగ్గర.
వాళ్ళ దగ్గర. ఏ కార్లో రావా? కార్లో రావా?
అమ్మ, నానా, ఇక్కడ రాడ్ ఉంది, చూసుకోండి. అమ్మో, నాయనా. చూసుకోండి, చూసుకోండి. ఇవి ఈత పళ్ళు.
నీకోసం ఉంచుతుంది అక్కడ.
నేను వచ్చే వరకు ఎవరు తెంపొద్దు, ఇప్పుడే చెప్తున్నాను. <laughs> ఏడు మాయా, మీ దగ్గరే ఉండరు కదా, చూడండి ఎవరు తెంపుకుంటున్నా.
ఫోటో తీసుకుంది అందుకని. ఇప్పుడు ఈత పళ్ళు ఎవరు తినరా?
ఎందుకు తినరా బాబు?
రాలిపోయి పోతాయి.
సైలెంట్ కోసుకొని ఇంట్లో అలా కొట్టుకెళ్ళిపోతారు తెలుసా?
అక్కడైతే గ్లాసు 20 రూపాయలు. ఇంత వద్దు గ్లాసు.
కోసుకెళ్ళిపోతారు, మళ్ళీ ఎవరైనా అడుగుతారని. సైలెంట్ పట్టుకొని వెళ్ళిపోతారు.